ఒక అడవిలో ఒక చిన్న నది ఉండేది. ఆ నది పేరు నీరు. ఆ నది పైన రంగురంగు పిచ్చుకలు ఎన్నో నివాసం ఉండేవి. ఆ నది ఒడ్డు పైన పెద్ద పెద్ద చెట్లు ఉండేవి. ఆ చెట్ల పైన చాలా కొంగలు గూళ్ళు కట్టుకొని నివాసం ఉండేవి. కొంగలన్నిటితో పాటు ఒక కొంగ కూడా ఉండేది. దాని పేరు మందని. అది చాలా బద్ధకస్తురాలు. ఆకలేస్తే తినడం, లేకపోతే ఒడ్డుపైన పడుకోవడం, ఇవి రెండూ తప్ప ఇంకే పని చేసేది కాదు. కొన్ని రోజుల తర్వాత ఆ కొలనులో చేపలన్నీ తగ్గిపోయాయి. చూడండి, ఇక్కడ ఇంకా చేపలు లేవు. మనందరం కలిసి వేరే కొలను వెతకాలి. రేపు ఉదయాన్నే అందరం కలిసి బయలుదేరాలి, గుర్తుపెట్టుకోండి. మరుసటి ఉదయాన్నే కొంగలన్నీ కలిసి కలిసికట్టుగా వేరొక చోటికి ఎగిరి వెళ్ళిపోతాయి. కానీ మందకి మాత్రం, అబ్బో నేను ఎగరలేను, అంత దూరం ఎవరు వెళ్తారు, ఇక్కడ ఏదో ఒకటి ఏరుకొని తింటాను అంటూ ఆ నది దగ్గరే ఉండిపోతుంది. రోజులు గడిచే కొద్దీ ఆహారం లేక మందకి నీరసించిపోతుంది. దాని నీరసం ఎంతలా అంటే సరిగా ఓపిగ్గా నడవలేనంతగా అలసిపోతుంది. కొంగ గురించి తెలుసుకున్న ఒక నక్క దాని బద్ధకం గురించి కూడా తెలుసుకుంటుంది. అలా కొంగ దగ్గరికి వచ్చి, ఓయ్ కొంగ మిత్రమా, నువ్వు ఒక్కదానివే ఎందుకు ఉన్నావు? అందరూ ఎక్కడికి వెళ్ళారు? ఏం చెప్పనులే, అందరూ ఆహారం వేటు కోసం ఎగిరి వెళ్ళిపోయారు, నేనొక్కదాన్నే మిగిలిపోయాను. బా, అంతే కదా, నువ్వేం దిగులు పడకు, నీకు తోడు నేనున్నాను. ఈ రోజు నుంచి మనిద్దరం మంచి స్నేహితులం. ఆ నక్క మాటలు నమ్మి కొంగ నక్కతో కలిసి ఉంటుంది. కానీ నక్క మనసులో ఒక దురాలోచన ఉంటుంది. కొంగను తినాలని నక్క ప్లాన్ వేస్తుంది.
ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఈ బద్దకపు కొంగని ఈరోజు ఎలాగైనా తినేయాలి.
పథకం వేసి ఒక కొలను వరకు తీసుకెళ్తానని దానికి మాయమాటలు చెప్తుంది. అది నమ్మిన ఆ కొంగ నక్కతో పాటు ఓపిక లేకపోయినా నడుచుకుంటూ వెళ్తుంది. ఇంకా ఎంత దూరం నడవాలి? ఆకలిగా ఉంది, పైగా నీరసంగా కూడా ఉంది.
అన్నిటికీ కంగారు పడితే ఎలా? దగ్గరికి వచ్చేసాం.
కొంచెం దూరం పోగానే కొంగ మీదకి నక్క ఒక్కసారిగా దాడి చేస్తుంది. కొంగ ఏం జరుగుతుందో అర్థం చేసుకునే లోపే పెద్దగా దాడి చేస్తుంది నక్క. ఏమాత్రం ఓపిక లేని ఆ కొంగ నీరసంగా, నా బద్ధకమే నాకు ఈ స్థితికి కారణం, ఇంకేం చేస్తాం అంటూ నక్కకి లొంగిపోతుంది. నీ ఆఖరి కోరిక నేను తీర్చను, నిన్ను మెల్లగా తినేస్తాను, అంతకంటే నీకు నేనేం చెయ్యలేను.
అలా బద్ధకపు కొంగ ఒక నక్క చేతిలో బలైపోతుంది. బద్ధకం మనిషిని పనికిరాని వాడిని చేస్తుంది, ఆఖరికి ప్రాణాలు కూడా తీస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చి ఉంటే ఒకరికి షేర్ చేయండి. స్టోరీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఒక మంచి మోరల్ స్టోరీతో మీ ముందుకు వస్తాను. Signing off.